నగరంలో ఎడతెరుపు లేకుండా పడుతున్న వర్షాలకు పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని 48వ డివిజన్ కొండ ప్రాంతమైన రాయప్పరాజు వీధి, సొరంగం, బ్రహ్మంగారి మఠం, వాగు సెంటర్ తదితర ప్రాంతాల్లో వర్షానికి నానిపోయి కొండ రాళ్లు పడిపోవడం, అలాగే విద్యుత్ స్తంభాలు తుప్పుపట్టి ఎప్పుడు పడిపోతాయో తెలియని పరిస్థితి నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వం ఎటువంటి సహాయం చేయలేదని ఈ కూటమి ప్రభుత్వం అయినా వీలైనంత త్వరగా టిడ్కో ఇళ్లు కేటాయించి శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంత నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు నారంశెట్టి కూర్మారావు, ఆవుల ఆనంద్, నేతల గోవింద్ తదితరులు ఉదయం నుండే పలు పరిసర ప్రాంతాలను పరిశీలించారు.
ఆ పైనుంచి కూడా పడిపోతాయని అయ్యో భయం.
ఆ రాళ్ళు పడతాయని పాములు వస్తున్నాయి, పిల్లలతో భయం.
అది వస్తాయి ఉంటుంది.
మామూలు వచ్చేస్తున్నాయి, భయంగా బతుకుతున్నాం. మరి అది
ఎప్పుడు పడిందమ్మా ఫిట్టింగు?
రాత్రి పడిపోయింది
ఎన్ని గంటలకి?
అది కదా.
మరి గత ప్రభుత్వంలో మీకు ఈ ఇల్లులు ఏమి కేటాయించలేదా?
ఏం లేదు, ఏం లేకే మరి ఇక్కడ అవుతారు అలాగో ఈ కొండలు ఎక్కి
అప్పుడు ఏం కేటాయించుకే కదా ఇటు వచ్చాం. ఇటు ఎంత బేగ ఇస్తే అంత బేగ వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ ఇవ్వలేదు.
తిప్పించాడు కానీ ఇల్లులు ఇవ్వలేదు.
తిప్పించాడు ఇది కానీ అది కానీ
ఇవ్వలేదు. అది
సరే.
పట్టాలు ఇచ్చేసాడు కానీ ఇల్లు లేదు, వాకిలి లేదు.
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాడు, ఇవ్వని వాళ్ళకి ఇవ్వలేదు.
4 సంవత్సరాలు
స్థలం లేదు.
ఇస్తారు పట్టాలు.
డబ్బులు కట్టించుకున్నాడు. డబ్బులు కూడా నేను కట్టాను బాబు.
డబ్బులు కూడా కట్టించుకున్నారా?
డబ్బులు కూడా మొత్తం 50,000 దాకా కట్టాను నేను.
ఎంత కట్టారు? 50,000 కట్టారా?
వడ్డీతో సహా తీసుకున్నారు వాళ్ళు కూడా.
వడ్డీనా?
మరి డ్వాక్రా వాళ్ళు నాకు డబ్బులు లేవమంటే 10 మంది కలిపి
డ్వాక్రా సంఘాల తరఫున కట్టించుకున్నారు.
కట్టించుకున్నారు.
సరే, అయితే గత ప్రభుత్వం మీ దగ్గర టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పి కాగితాలు ఇచ్చి తిప్పించుకున్నారు, కొంత
కాగితాలు
తెప్పించుకున్నారు, కట్టించుకున్నారు, చేయలేదు.
డబ్బులు కూడా కట్టించుకున్నారు, మీకు న్యాయం చేయాలి. అయితే ఈ ప్రభుత్వం కానీ మీకు ఒకవేళ టిడ్కో ఇల్లు ఇస్తే మీరు షిఫ్ట్ అయిపోతారు.
అయిపోతాం.
వెళ్ళిపోతాం బాబు,
ఏ ఇల్లు అయితే
ఓకే అమ్మ.
ఎందుకు?
సరే, అయితే మేము
ఈ బాధలు పడలేకపోతున్నాం. పిల్లలతో భయం కూడా.
ఎక్కడైతే మాకు సౌకర్యం జరగడమే చాలు.
మరి
మా ముసలి ముడగ ఎలాగ ఇది అయిపోయింది, పిల్లలు ఏమవుతారని పిల్లలతో భయం అనిపిస్తుంది.
ఎక్కడైతే మాకేమో సౌకర్యం జరుగుతుంది ఆ టెంటలతో బతకడమే అయిపోతుంది.
పిల్లలు బాగా బతకాలి కదా.
ఏ టైం అప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా.
మా ముసలి ముడగ ఏదైనా
పెద్ద పెద్ద బండ్లు వచ్చి పడిపోతాను.
బండ్లు వచ్చి ఇంటి మీద పడిపోతున్నాయి, పావులు ఇంట్లోనే.
మొన్న అయితే అప్పుడు ఎలాగ వర్షం పడినప్పుడు పైన అఖిలేష్ వాళ్ళ ఇంటి కానించి పెద్ద బండి వచ్చి మా గోడ గుద్దేసింది తెలుసా.
అలాగే నిజాలు బయటకు
మా ఇంటి మీద
ఇజాల్లో ఊగిసింది ఇల్లు, మా ఇల్లు అయితే.
రేకు మీద పడిపోయినాయి.
రేకులు కూడా పగిలిపోయి అలా కారిపోతుంది శుభ్రంగా.
ఇంట్లోనే రేకులు పగిలిపోయాయి.
ఏదో ఉన్నామంటే ఉన్నాం అంతే.
ఉన్నాం అది.
ఏ తింటానమో ఏముంటానమో ఆ దేవుడికి తెలుసు.
ఏదో ప్రాణం ఆ ట్రాక్ ఈ ట్రాక్ ఉన్నాం కానీ మరీ ఘోరంగా ఉన్నది. ఈ వర్షాలకైతే గుండ్లు టకా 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 ఏ టయాన్ని ఎలాగుంటుందో ఏంటని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అలా
మరి ఎంత గొప్ప ఘోరం ఎక్కడా లేదు. వర్షం వస్తే మరీ నరకం అయిపోతుంది అనుకో అసలు.
సరే అమ్మ.
భయపడుతుంది.
అయితే మేము తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము కూడా మీ తరఫున
పిల్లలతో ఇబ్బంది పడిపోతున్నాం.
ఎటు నుంచి ఏ
పని చేయి బాబు
ముసలి ముడగ
వస్తుందో ఏ పాము వస్తుందో పిల్ల
కొద్దిగా.
ఆలు రాలేకపోతున్నారు.
జలతో ఉన్నాము
కిందకి వెళ్ళి పొద్దున్న పని చేసుకోకపోతే గడవదు.
సరే
గడవదు.
ఆ పని చేసుకొని ఎక్కలేకపోతున్నారు.
పొద్దుల్లా పని చేసుకుని వచ్చి ఆ కొంపలో పడి ఉన్నానికి ఆ కొంప లాడింది.
అలా ముడుకులు జారి ఏదో వస్తాను, అదేదో కింద ఎత్తే మేము ఇక్కడ ఉండిపోయేవారు.
ఇవన్నీ ఎత్తేసుకుంటు
సరే.
ఎన్ని మెట్లు వస్తాయి మీ ఇంటికి?
ఈ తిప్పలని పడతాను.
ఇంకా
మీ ఇంటికి ఎన్ని మెట్లు వస్తాయి?
ఎన్ని మెట్లు ఉంటాము అక్కడికి?
పైకి
మెట్లు
అదే వాళ్ళ మెట్లు బాగా ఎక్కే నేను ఎక్కేసి
మొత్తం 300 ఉంటాయమ్మా. కింద నుంచి
300 మెట్లు ఉంటాయా?
ఉండవా?
380 అంత ఉంటాయి.
ఉంటాయమ్మా,
360 మెట్లు
360.
ఉంటాయమ్మా.
360 మెట్లు పైకి ఎక్కుంటున్నారు.
ఉంటున్నాం. అవి లేకే కదా అన్ని ఉంటే ఎందుకు?
లేక
వాటర్ అవి బాగా వస్తుందా మీకు నైట్?
ఏ వాటర్ రాలేదు.
నైట్ 12ంటికి.
ఎన్నింటికి వస్తున్నాయి పంపులు?
ఒంటి గంట అవుతుంటే పంపులు వస్తారు.
ఒంటి గంట
సరే రే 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 నీళ్ళు
ఒంటి గంట ఆ టైం అప్పుడు వాళ్ళు పట్టుకుంటారు.
పాపం ఇబ్బంది, పనులు చేసుకొని వచ్చి ఆ టైం అప్పుడు
తర్వాత.
అన్నీ.
సరే, కింద అద్దెలు కట్టుకునే పరిస్థితి లేక 350 మెట్లు పైకి ఎక్కువ ఉంటున్నారు.
పట్టుకొని ఏమి ఇది అవుతారు?
ఎక్కుతాను.
ఎక్కుతున్నామమ్మా.
60 మెట్లు
సరే అమ్మా, సరే అయితే సరే తీసుకెళ్ళి వాళ్ళకి
సాయం చేసి మాకు ఏదో చెయ్యండి ఆయన.
సరే అదే ఆ వీడియో వాళ్ళకి పంపిస్తాము. పంపించి సరే ఏదన్నా
లక్ష్యం లేదా పిలుస్తాను.
చూసుకొని ఇల్లు అంతా చూసుకున్నాము. కాదులే.
Like, subscribe and press the bell icon for new updates.